ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టెన్త్ క్లాస్ సంబంధించిన ఎగ్జామ్ షెడ్యూలు రిలీజ్ అవ్వడం జరిగినది. మన రాష్ట్ర ఎడ్యుకేషన్ మినిస్టర్ వారు లోకేష్ గారు చేశారు. ఎగ్జామ్ డేట్స్ వచ్చేసి మార్చి నెల నుంచి ఏప్రిల్ నెల వరకు జరుగుతాయి. ఎగ్జామ్ మధ్య గ్యాప్ ఉంది కావున ప్రతి ఎగ్జాము విద్యార్థులు పరీక్షలు బాగా రాయాలని మంత్రిగారు కోరారు. టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ మార్చి పదిహేడవ తేదీ సోమవారం నుంచి మొదలవుతాయి. పదిహేడవ తేదీ తెలుగు ఎగ్జామ్ మొదలవుతుంది. ఎగ్జామ్ ఉదయము తొమ్మిది గంటల ముప్పై నిమిషాలు నుంచి మధ్యాహ్నము పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలు నిమిషాల వరకు జరుగుతుంది. హిందీ ఎగ్జామ్ పంతొమ్మిదవ తేదీ జరుగుతుంది. అలాగే ఇంగ్లీష్ ఎగ్జామ్ ఇరవై ఒకటవ తేదీ మార్చి నెలలో జరుగుతుంది. ఇరవై నాలుగవ తేదీ మ్యాథ్స్ ఎగ్జామ్ జరుగుతుంది. ఇరవై ఆరవ తేదీ ఫిజిక్స్ ఎగ్జామ్ జరుగుతుంది. ఇరవై ఎనిమిదవ తేదీ బయలుదేరి ఎగ్జామ్ జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి బయాలజీ ఎగ్జామ్, ఫిజిక్స్ ఎగ్జామ్ రెండు గంటలు టైం ఉంటుంది. తొమ్మిది గంటల ముప్పై నిమిషాలు టు పదకొండు గంటల ముప్పై నిమిషాలు వరకు ఉంటుంది. చివరి పరీక్ష సోషల్ ఎగ్జామ్ మార్చి నెల ముప్పై ఒకటవ తేదీ ఉంటుంది. Wish you all the best tenth class students. Subscribe this channel, like చేయండి, షేర్ చేయండి. Thanks you for watching this video.